ఆవులయ్య శ్రీ సత్యసాయిబాబా వారి శత జయంతిలో ఆవులయ్య అందరినీ బంగారు అనే బాబా ఈయన్ని మాత్రమే ఆవులయ్య అని అనేవారు. సత్యసాయిబాబా వారి శత జయంతి వేడుకలలో నవంబర్ 19 పుట్టపర్తిలో ప్రధాని మోడీ గారి సమక్షంలో ముఖ్యమంత్రి చంద్రబాబు గారు మాట్లాడుతూ నన్ను బంగారు అనేవారు అని చెప్పారు. అందరినీ కూడా బాబా అలాగే బంగారు అనే పలకరించేవారట. కానీ ఒక ఆయన్ని మాత్రం ఆవులయ్యా అని పిలిచేవారు. ఆయనే గొర్రెపాటి సూర్యనారాయణ, కృష్ణా జిల్లా ఘంటసాల గ్రామస్తులు. ఈయన 1970 దశకంలో పుట్టపర్తిలో శ్రీ సత్యసాయి బాబా వారి వద్ద ఉండి గో సంరక్షకునిగా గోవులు బాధ్యత తీసుకుని ఉన్నారు. ఆ సంవత్సరంలో ఈయన్ని మాత్రము ఆవులయ్యా అని పిలిచేవారు. తరువాత ఈ ఆవులయ్య ఘంటసాల సత్యసాయి సేవా సమితి సభ్యులతో కలిసి మెయిన్ రోడ్డు మీద ఒక పెంకుటిల్లు కొనుగోలు చేసి సాయి సేవా సమితి కార్యక్రమాలు నిరంతరం నిర్వహించేవారు. ఎవరిని విరాళం అడగకుండా, నొప్పించకుండా మిగిలిన మజ్జిగ తదితర వస్తువులను అందిస్తే ఎంతో ఓర్పుతో అవసరమైన అభాగ్యులకు అందించేవారు. తరువాత 1995 ప్రాంతంలో ఆవులయ్య నన్ను కలిసి సదరు పెంకుటిల్లు రిపేర్లు చేయించడం కష్టముగా ఉంది కాబట్టి ప్రభుత్వ గృహ నిర్మాణములో భాగముగా 2 డాబా గదులు ఏర్పాటు చేస్తే సాయి సమితి కార్యక్రమాలు చేసుకుంటామని కోరినారు. అప్పుడు ఘంటసాల సత్యసాయి సేవా సమితి సభ్యులందరినీ సమావేశపరిచి గ్రామంలో కళ్యాణ మండపం లేదు కాబట్టి స్థల లభ్యత దృష్ట్యా ఇక్కడ మినీ కళ్యాణ మండపం నిర్మాణం పూర్తి చేసి పై అంతస్తులో సేవా సమితి మందిరం ఏర్పాటు చేసుకున్నాము. వారితో పాటు నేను కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం నా అదృష్టముగా భావిస్తున్నాను. ఈరోజు పైన పెట్టిన ఆవులయ్య గొర్రెపాటి సూర్యనారాయణ గారి ఫోటో సదరు సత్యసాయి మినీ కళ్యాణ మండపంలోనిదే. Gorrepati Venkataramakrishna, cell 9985463889, Ghantasala. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు.
రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమ శివాయ.